నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటికీ సంబంధించి ఒకటే సమాధానం. ఏంటా సమాధానం? రంజిత్ ఎప్పుడు చూడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఫేవర్గా మాట్లాడుతున్నాడు అంటూ కొంతమంది ఇక ఎట్లా అంటే Telangana భాషలో చెప్పాలన్నా, ఆంధ్ర భాషలో చెప్పాలన్నా, లేకపోతే ఇంకా వేరే రాష్ట్రాల భాషలు చెప్పాలన్నా అర్థమైతలేదు. కానీ బిడ్డ, ఆ రోజు ప్రశ్నించినా ఈ రోజు ప్రశ్నిస్తున్నా. నా మాట, నా అడుగు, నా నిర్ణయం, నా ప్రణాళిక ప్రజల పక్షం, అంతకు మించింది ఇక్కడ ఏమీ లేదు. ఇక ఇంకొక విషయం ఏంటంటే Telangana రాష్ట్రంలో ఒక పెద్ద మనిషి ఆ మధ్యకాలంలో వాళ్ళ గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెడుతూ పేరు తీయడానికి కూడా కొంత ఆలోచించిండు. అయితే ఇవాళ ఆ పెద్ద మనిషి మరొకసారి ఒక మాట అన్నాడు, చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకు బాధ అనిపించింది అంటున్నది తెలుసా? ఇంటి దొంగని ఈశ్వరుడైనా దొరకబట్టలేడు అని వెనకటి ఒక సామెత ఉండే, గట్లనే ఉన్నది ఈ Telangana లో పరిస్థితులు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ స్టోరీలోకి వెళ్లే ముందు ఇది Y R T V Telugu news channel, professor Jayashankar sir అని ఉంటాడు. ఈ Telangana రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడి Telangana రాష్ట్రాన్ని తెచ్చిన గనుడు, యోధుడు. ఆయన ఆధ్వర్యంలో, ఆయన ఆశల కలల సామ్రాజ్యంలో ఈ Telangana లో మరో ఒక ఉద్యమం అవసరమని, ఈ Telangana లో పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన నిలవాలని, ప్రజల కోసం పోరాటం చేయాలని వారి ఆశయ స్ఫూర్తితో వాళ్ళ ఆలోచనతో ఏర్పడిందే ఈ Y R T V Telugu news channel. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది ఎప్పుడూ ప్రజల పక్షం ఉంటుంది. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినా, నేడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, రేపు ఏ ప్రభుత్వం వచ్చినా మళ్ళీ ప్రశ్నిస్తా. ఆ విషయంలో కొంతమంది తర్జన భర్జన పడుతున్నారు. చాలామంది నన్ను ఒక రకంగా ఏంది అంటే రేపు ఫలానా గవర్నమెంట్ వస్తే ఎట్లా, మరి నేను అప్పుడు కూడా ప్రశ్నిస్తా అంటే బాజాబ్తగా ప్రశ్నిస్తా. అన్నీ నా దగ్గర ఉంటాయి. అందరి అందరి చిట్టా కూడా చిత్రగుప్తం దగ్గర ఎట్లుంటాయో నా దగ్గర కూడా డంపు చేసి ఉంటాయి. అవన్నీ కూడా ఎప్పుడైతే సమయం సందర్భాన్ని బట్టే మేము ప్రజా ప్రజల్లోకి వదిలేసే ప్రయత్నం చేస్తే అప్పటిదాకా చేయనని అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా. ఇది ప్రజల కోసం మాత్రమే ఉంటుంది. Telangana రాష్ట్రంలో ప్రజల పక్షాన నిల్చోవడం కోసం ఉంటుంది. సమస్య చూసిన ప్రతిసారి కూడా ఈ సమస్యకి ఎక్కడో ఒక కాడ పరిష్కారం దొరకాలి, దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంటుంది అని వాళ్ళకు గుర్తు చేస్తూ ప్రజల కష్టాలు గిట్లున్నాయిరా నాయన, మీరు కాస్త మేల్కొండి నిద్రలేవండి అనే యాస భాషలో చెప్పే ప్రయత్నం చేస్తుంది YRTV. ఇక ఈ వార్త చూసినాక మీరు ఏమంటారో నాకైతే తెలియదు. ఎందుకు నేను ముచ్చట చెప్తున్నా అంటే గిన తెలుసు కదా, మళ్ళా చెప్తున్నా, గాంధీ భవన్లో మైక్ ఉన్నది కదా, నేను మాట్లాడతా అంటే చెల్లది. జగ్గారెడ్డి గారు, మీరు సంగారెడ్డి కానీ లేకపోతే మీరు గతంలో ప్రాతినిధ్యం వహించినా లేదా ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నా లేదా ప్రజల పక్షాన నిల్చుంటున్నా ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఈ ముచ్చట్లు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఇది Telangana లో చాలామంది యువత కూడా బాధపడుతున్నాం.